అనేటువంటిది సున్నా పర్సెంటేజ్. మరి ఈ సంవత్సరము మనకు ముప్పై ఒకటో తారీఖు అనగా రేపటి నుంచి రేవతి కార్తె అనేటువంటిది ప్రారంభమవుతుంది. ఇది లేదు, నక్కవాహనం పైన వస్తుంది. ఇక పదమూడవ తారీఖు కార్తె అనేటువంటిది ప్రారంభమవుతుంది. అది ఎలుక వాహనం పైన వస్తుంది కనుక కొద్దిగా వాన పడుతుంది, ఎలుక పైన వస్తుంది. తర్వాత ఇరవై ఏడు నాలుగు రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ చైత్ర బహుళ అమావాస్య, ఆ రోజు మనకు భరణి కార్తె అనేటువంటి ప్రారంభమవుతుంది. ఇది ఏనుగు పైన వస్తుంది కనుక బాగా వాన పడుతుంది. ఇది మనకు అవుతుంది. తర్వాత పదకొండు మే నాడు మనకు కృత్తికా కార్తె ప్రారంభమవుతుంది. ఇది జరుగుతుంది. జూన్ ఎనిమిదవ తారీఖు నాడు మనకు మిరుగు అనేటువంటిది వస్తుంది. ఈ మిరుగు అనేటువంటిది కూడా మనకు కప్ప పైన వస్తుంది కనుక మిరుగు లోపల కూడా వానలు అనేటువంటివి కూడా ఎక్కువ పడుతూ ఉంటాయి. ఇది ఈ సంవత్సరం యొక్క ఫలితాంశం అనేటువంటిది కూడా మనందరం కూడా సంక్షిప్తంగా చూసుకున్నాం. కనుక ఈ పంచాంగ శ్రవణ కార్యక్రమాన్ని విన్నటువంటి వాళ్ళు, కార్యక్రమానికి వచ్చినటువంటి వాళ్ళు కూడా ఆ నగరేశ్వర స్వామి యొక్క అనుగ్రహం వలన సుఖశాంతులు పొంది వాడు అభ్యుదయ పథం లోపల పయనించాలని చెప్పి కోరుకుంటూ ఉన్నాం. అయ్యా, నగరేశ్వర స్వామికి ఆదాయం రెండు పాళ్ళు, పద్నాలుగు పాళ్ళు వ్యయం నగరేశ్వర స్వామి. తర్వాత వాసవి, శ్రీవాసవి వాసవి అనుకున్నాను. ఆ వాసవి మాత రోహిణి మొదటి అర్థం దొరుకులు పదకొండు దొరుకులు ఐదు ఖర్చు, పదకొండు దొరుకులు ఐదు ఖర్చు. తర్వాత ఇంకా ఇంకా మేషరాశి వాళ్లకు గమనించడం అంటే ఒకటి గమనించండి, సంఘం లోపల పలుకుబడి కలిగి ఉండడం. రాజావమానం అంటే సంఘం లోపల పలుకుబడిని కోల్పోవడం. రాజపూజ్యం ఐదు పాళ్ళు, రాజావమానం ఏడు పాళ్ళు మేషరాశి వాళ్లకు. వృషభ రాశి వాళ్లకు పదకొండు దొరుకులు ఐదు ఖర్చు.
వాళ్లకు రాజపూజ్యం ఒక్క పాలు, మూడు రాజావమానం. మిథున రాశి వాళ్లకు పద్నాలుగు దొరకడం, రెండు ఖర్చు. వాళ్లకు రాజపూజ్యం నాలుగు పాళ్ళు, రాజావమానం మూడు పాళ్ళు. కర్కాటక రాశి వాళ్ళకు ఎనిమిది ఆదాయము, రెండు ఖర్చు. కర్కాటక రాశి వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఎనిమిది దొరకడం, రెండు ఖర్చు. వాళ్ళకి ఏడు రాజపూజ్యం, ఆరు రాజావమానము. సింహరాశి వాళ్ళకు పదకొండు దొరకడం, పదకొండు ఖర్చు, మూడు రాజపూజ్యం, ఆరు రాజావమానము. కన్యారాశి వాళ్ళకు పద్నాలుగు దొరకడం, రెండు ఖర్చు, రాజపూజ్యం ఆరు పాళ్ళు, రాజావమానం ఆరు పాళ్ళు. తులారాశి వాళ్ళకు పదకొండు దొరకడం, ఐదు ఖర్చు. వాళ్ళకి ఆరు రాజపూజ్యం, ఆరు రాజావమానము. తులారాశి వాళ్ళకు పదకొండు రాజపూజ్యం, ఐదు పదకొండు దొరకడం, ఐదు ఖర్చు. వాళ్ళ తులారాశి వాళ్లకు రెండు రాజపూజ్యం, రెండు రాజావమానము. వృశ్చిక రాశి వాళ్లకు రెండు దొరకడం, పద్నాలుగు ఖర్చు, ఐదు రాజపూజ్యము, ఏడు రాజావమానము. ధనస్సు రాశి వాళ్లకు ఐదు దొరకడం, ఐదు ఖర్చు, ఒకటి రాజపూజ్యము, ఐదు రాజావమానము. మకర రాశి వాళ్ళకు ఎనిమిది దొరకడం, పద్నాలుగు ఖర్చు, రాజపూజ్యం నాలుగు పాలు, ఐదు రాజావమానము. కుంభరాశి వాళ్ళకు ఎనిమిది దొరకడం, పద్నాలుగు ఖర్చు, ఏడు రాజపూజ్యము, ఒకటి రాజావమానము. మీనరాశి వాళ్లకు ఐదు దొరకడం, ఐదు ఖర్చు, రాజపూజ్యం మూడు పాళ్ళు, రాజావమానము ఒక్క పాలు. ఇది ఆదాయ వ్యయాలు రాజపూజ్యాల గురించినటువంటిది మనకు ఉండేటువంటిది. ఇక కందాయ ఫలాలు, దీన్ని బట్టి ఇట్లా ఒక వరుస ఉంటుంది. దీని ఫలితం ఎట్లా అంటే ఒక రో ఉంటుంది, దాని లోపల మూడు పాయింట్స్ ఉంటాయి. మొదటి పాయింట్ లోపల సున్నా వచ్చినట్లయితే వ్యాధులు అని, మధ్య లోపల సున్నా వస్తే దానివల్ల మహద్భయం అని, చివర సున్నా వచ్చినట్లయితే దానివల్ల మనం అనుకున్నటువంటి ఫలితం కలగదనేటువంటి అనుమానం స్పష్టమవుతుంది. అశ్విని నక్షత్రం వాళ్లకు మధ్య పాయింట్ లోపల సున్నా వచ్చింది కనుక వాళ్ళకి టెన్షన్ టెన్షన్గా ఉంటుంది ఈ సంవత్సరం. అశ్విని నక్షత్రం వాళ్ళకు టెన్షన్. మరి భరణి నక్షత్రం వాళ్ళకి ఎక్కడ కూడా సున్నా అనేటువంటి రాలేదు కనుక వాళ్ళకి అన్నీ మంచిగానే ఉంటాయి. తర్వాత కృత్తికా నక్షత్రం వాళ్ళకు కూడా ఎక్కడ ఏ సున్నా రాలేదు కనుక వాళ్ళకు కూడా బాగానే ఉంటుంది. రోహిణి నక్షత్రం వాళ్లకు మధ్య పాయింట్ లోపల చివరి పాయింట్ లోపల కూడా రెండు సున్నాలు వచ్చినాయి కనుక వాళ్ళకు టెన్షన్ ఉంటుంది, అనుకున్నంత లాభం కూడా వాళ్ళకు రాకుండా ఉంటుంది. మృగశిర నక్షత్రం వాళ్ళకు కూడా సున్నాలు అనేటువంటి రాలేవు. ఆర్ద్ర నక్షత్రం వాళ్ళకు కూడా సున్నాలు ఎక్కడ రాలేవు. పునర్వసు నక్షత్రం వాళ్లకు మధ్యన సున్నా వచ్చింది, దానివల్ల ఏంటంటే వీళ్ళకు కూడా టెన్షనే. పుష్యమి నక్షత్రం వాళ్లకు మొదట పూజ వచ్చింది, ఆశ్లేష నక్షత్రం వాళ్లకు చివర సున్నా వచ్చింది, కనుక వాళ్ళకు కూడా స్వల్పాదాయమే. మఘా నక్షత్రం వాళ్లకు మధ్యన సున్నా వచ్చింది, వాళ్ళకు కూడా టెన్షన్ ఉంటుంది. పుబ్బా నక్షత్రం వాళ్ళకు ఎక్కడ కూడా సున్నా రాలేదు. ఉత్తరా నక్షత్రం వాళ్ళకు కూడా ఎక్కడ సున్నా రాలేదు. తర్వాత అష్టమి నక్షత్రం వాళ్ళకు మధ్యన వచ్చింది. చిత్తా నక్షత్రం వాళ్లకు చివర సున్నా వచ్చింది. స్వాతి నక్షత్రం వాళ్లకు సున్నాలు రాలేవు. విశాఖ నక్షత్రం వాళ్ళకు కూడా రెండు సున్నాలు మొదట మధ్యన ఉన్నాయి. అనురాధ నక్షత్రం వాళ్ళకు సున్నాలు ఎక్కడ రాలేవు. జ్యేష్ఠ నక్షత్రం వాళ్ళకు కూడా ఎక్కడ కూడా ఏ పూజ పడలేదు. మూలా నక్షత్రం వాళ్ళకు మధ్యన చివర సున్నాలు ఉన్నాయి. పూషాఢ పూర్వాషాఢ నక్షత్రం వాళ్ళకు ఎక్కడ కూడా సున్నా రాలేదు. ఉత్తరాషాఢ నక్షత్రం వాళ్ళకు కూడా సున్నాలు లేవు. శ్రవణ నక్షత్రం వాళ్ళకు మధ్యన జీరో వచ్చింది కనుక వాళ్ళకు కూడా టెన్షన్ ఉంటుంది. ధనిష్ట నక్షత్రం వాళ్ళకు సున్నాలు రాలేవు. శతభిష నక్షత్రం వాళ్ళకు మొదట పూజ సున్నా ఉంది, చివర సున్నా ఉంది కనుక వాళ్లకు వ్యాధి ఉంటుంది, స్వల్ప బంధం కూడా ఉంటుంది. పూర్వాభాద్ర నక్షత్రం వాళ్ళకు మధ్యన సున్నా ఉంది కనుక టెన్షన్. ఉత్తరాభాద్ర నక్షత్రం వాళ్ళకు సున్నా రాలేవు. రేవతి నక్షత్రం వాళ్ళకు కూడా ఎక్కడ సున్నా పడలేదు. ఈ విధంగా మనకు బాగుంటుంది. అయితే ఈ కందాయ ఫలితాలు, ఈ సున్నాలు ఇవన్నిటిని కూడా దీని యొక్క ఫలితం ఎట్లా చూసుకోవాలంటే, ఆ రో లోపల మూడు ఉంటాయి కదా, ఆ మూడింటి లోపల వచ్చేటువంటి సంఖ్యలను కూడా కూడుకొని మూడు చేత భాగారం చేసినట్లయితే బేస్ సంఖ్య వస్తే ధనలాభము, సరి సంఖ్య వస్తే సమలాభము, సున్నా వచ్చినటువంటి నిష్ఫలం అని చెప్పి మనం ఫలితాలను కూడా అందరం కూడా ఒకసారి నామ సంకీర్తన చేసుకుందాం. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ శివాయ నమః. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ శివాయ నమః. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ శివాయ నమః. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ శివాయ నమో శివశంకర మహాదేవ హర హర నమః పార్వతీపతే. ఈ రోజు నుంచి కూడా మనకు ఉగాది ప్రారంభమవుతుంది. చైత్రశుద్ధ పాడ్యమి, రేవతి నక్షత్రం సాయంత్రం ఆరు ముప్పై ఆరు దాకా కూడా ఉంది. ఈ సమ ఇప్పుడు ఈరోజు మధ్యాహ్నం అనేటువంటి ప్రొద్దున్న అయిపోయినాయి మనకు, మధ్యాహ్నం ఇప్పుడే లేవు. కనుక మీరందరూ కూడా ఆ ధనేశ్వర స్వామి యొక్క అనుగ్రహానికి పాత్ర కావాల్సిందిగా కోరుతున్నాము. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషా. గో బ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. ధర్మస్య నేనంటే మీరు విజయోస్తు అనండి. ధర్మస్య.
నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ
తీసిన తీసిన.
తీర్థం తాగాలి.
ఇట్రా ఇట్రా ఇట్రా. తీసిన తీసిన.
లక్ష్మీ వెంకటరమణ.
ఆపద మొక్కులవాడ అనాథ రక్షక గోవింద.
యస్యో రామరూపాభ్యాం యా దేవి సర్వమంగళः తయో సంస్మరణ సంస్మరణదోర్యే మంగళం దేవీం వాచమయంత దేవాస్తాం విశ్వరూపా పశో వసంతే దానో మత్స్యన్నోర్జదుహనాదేనో ప్రాగస్మాద్ సదైతో అయం ముహూర్త ముహూర్తోऽస్తు తదేవ రక్తం తదేవ తారా బలంచ బలంచ దేవ విద్యాబలం దైవ బలం దేవ లక్ష్మీపదే ఏకం యత్ర యోగేశ్వర కృష్ణో యత్ర పార్థోధనుర్ధరः తత్ర శ్రీ విజయోభూతి ధ్రువాణి తిరుమతిర్మ ముదే సుఖ కళ్యాణం సాధం యత్ర జాయతే శ్రీరామదస్తేషాం పరాభవ తేషామిందీవరస్య మృదయ ధ్వనియార్దనः ఆపదాభాస్తారం దాతారం లోకాభిరామో శ్రీరామో నమామ్యహం. లోకస్య చంద్రో గజాననః వక్రతుండ శూర్పకర్ణో ఏరం స్కందపురోజ షోషయిత నామాని ఎప్పటి శృణుయామి విద్యారంభే వివాహిత ప్రవేశ సంగ్రామే సర్వేభ్యో బ్రాహ్మణేభ్యో నమో నమః.
అన్నా ఓకే.
శ్రీ గురుభ్యో నమః. అద అస్మిన్ దేశే లోకవ్యవహారార్థం చాంద్రమాసోకరాభ్యः. మన భారతదేశంలో చాంద్రమానము, సౌరమానము, బాహ్యస్వత్యమానము. చాంద్రమానం అంటే పున్నం పున్నం చంద్రునితో పెట్టుకొని చంద్రునితో ఉండేది చాంద్రమానం. పున్నం చిత్ర పున్నము చిత్ర చైత్ర చిత్ర నక్షత్రం ఉంటే చైత్ర మాసం వస్తుంది, విశాఖ నక్షత్రం ఉంటే విశాఖ మాసం వస్తుంది. చంద్రుడు ఏ నక్షత్రం ఉంటే ఆ నక్షత్రం యొక్క ఇది వస్తుంది. తర్వాత శ్రీశైలస్య తిరుపతి ఉత్తర దేశం వాళ్ళకు సూర్యుడు మేషరాశికి ప్రవేశమైనప్పుడే వాళ్ళకు ఉగాది అవుతుంది. వాళ్ళకు మనకు పద్నాలుగు రోజులు తేడా. వాళ్ళకు మనకు నిన్నటిదాకానేమో క్రోధినామ సంవత్సరం ఉండే, ఇవాళ నుంచి విశ్వావసునామ సంవత్సరం వస్తుంది. అదే తిరుపతి కొండ వేరే వింధ్యపర్వతం కాశీ తిరుపతి అటు పోయే వాళ్ళకు ఉత్తరప్రదేశ్ వాళ్ళకు వాళ్ళకు బృహస్పతి ఎప్పుడైతే రాశి ఇంకొక రాశికి మారుతాడో అప్పుడు వాళ్ళ సంవత్సరం అవుతుంది. వాళ్ళకు మొత్తం వారాలకు అన్నిటికి మూలు ఉగాది మూలు, తర్వాత వారాలకు ఆదివారం మూలు. దేవతల్లో నవగ్రహాల కనుక ఈ సంవత్సరం షడితి ముహూర్తం అన్నట్టు. షడితి ముహూర్తం అంటే వారము నక్షత్రం తిథి, ఆదివారం వారములో పోదు, సూర్యుడు రాజు, మొట్టమొదటి వాడు రాజు, తర్వాత ఉగాది మూడో సంవత్సరం.
అన్నీ కలిసి.
కనుక ఇది షడితి ముహూర్తం అన్నట్టు ఈ సంవత్సరం విశేషం. చాలా సాధ్యవంతంగా ఇట్లా చాలా తక్కువ వస్తాయి. నా అనుభవంలో ఈ మూడు నాలుగు అనుకుంటా వచ్చింది చాలా తక్కువ. అయితే ఏ రోజు సంక్రాంతి ఉగాది అవుతుందో ఆ రోజు రాజు అవుతుంది. ఏ రోజు ఆదివారం అవుతుందో దానికి అవుతారు. రాజా గురువు, మంత్రి చంద్ర. అయితే ఈ పన్నెండో నాడు పద్నాలుగో తారీఖు నాడు ఎప్పుడైతే సూర్యుడు మేషం పోతాడో ఆ రోజు ఏ వారం ఉంటే ఆ రోజు చంద్రుడు అవుతాడు. అయితే వాళ్ళకు పద్నాలుగో తారీఖు నాడు వాళ్ళకు ఉగాది అవుతుంది, మన ఊనం ఉంటుంది, వాళ్ళకి ఊనం బయట కట్టారు వాళ్ళకు. వాళ్ళకు చంద్రుడు వచ్చింది, మంత్రి చంద్రుడు, సేనాధిపతి రవి, సస్యాధిపతి గురువు, ధాన్యాధిపతి కుజుడు, అర్ఘ్యాధిపతి వ్యారం మీద రవి ఉన్నాడు, మేఘాల మీద రవి ఉన్నాడు, రసద్రవ్యాల మీద శని ఉన్నాడు, నీళ్ళ ద్రవ్యాల మీద బుధుడు ఉన్నాడు. ఈ సంవత్సరం నవనాయకుల్లో ఆరుగురు బాబులే, ముగ్గురే శుభులు. కనుక ఈ సంవత్సరం ఎట్లా ఉంటుందో మన దేవుని తెలవాలి. విశ్వాసనామ సంవత్సరం అంటే ఒకటి విశ్వాసం, విశ్వాసం మాత్రం తప్పకుండా ఉంటుంది, మనం మంచి జరగాలి అని మన దేవుని కోరుకోవాలి. నీల ఈ సంవత్సరం నీలమేఘం అనే ఒక వర్షం పడుతుంది, మేఘం, ఈ తొమ్మిది మేఘాలు, తొమ్మిది మేఘాలు నీలమేఘం అనేది మీది. ఇది మేరు ఉత్తర మేరు పర్వతకు ఈశాన్య భాగం ప్రారంభమయ్యి ఆగ్నేయం దాకా ఇట్లా నడుస్తుంది. నడిస్తే ఈ సంవత్సరం దశభాగా సముద్రేషు, పది భాగాలు సముద్రం మీదనే పడతాయట, సప్త భాగా పర్వతేషు, ఏడు భాగాలు గుట్ల మీదనే పడతాయట, రెండు భాగాలే భూమి మీద పడుతుంది. ఆ రెండు భాగాలే మనకు మూడు తుములు పడతాయి. మూడు తుములు పడటం, రెండు తుముల గాలి, రూపాయి దసరా పంట. పది దసరా అంటే ఇవాళ అరవై పైసలు దసరా
సరిపోతాయా మరి? సరిపోతాయా అంటున్నా మళ్ళీ.
వాళ్ళకి ప్రమాణం అంటే కలిగింది. అంటే ఎంత ఉంటుందంటే మనము అడ్డ ఉంటుంది కదా, చిట్టాగా ఉంటాయి కదా, అట్లా ఎంత ఉంటుందంటే యోజన విస్తీర్ణం అరవై యోజన, ఒక యోజన అంటే మనకి పది కిలోమీటర్లు, అటువంటి అరవై కిలోమీటర్లు అవుతుంది. పది కిలోమీటర్ల యోజన విస్తీర్ణం. మళ్ళా ఎనభై యోజనాల వెలుపు, దాంతో పది భాగాలు సముద్ర సముద్రంలో పడతాయి, ఏడు భాగాలు గుట్ల మీద పడతాయి. తర్వాత మనకు పడేది మాత్రం అవి పడేపటికే మనకు వీలు తెలుస్తున్నది. లేకపోతే అది అయితే ఏం లేదు. అడుగులు సముద్రం అవతల ఉండేపటికే మనకి ఇది నడుస్తున్నది.
ఈ సంవత్సరం
పదకొండు వారాలు
ధాన్యం పదకొండు వారాలు, పదిహేను ఐదు వారాలు, పదిహేను వారాలు.
పదిహేను వాళ్ళు చలిపెట్టుకుని పదిహేడు వాళ్ళు, ప్రజావృద్ధి పదిహేను వాళ్ళు, ప్రజా నాశనం పదిహేను వాళ్ళు, రాజవిగ్రహం పదకొండు వాళ్ళు, ఉగ్రం కోపం ఐదు వాళ్ళు, పుణ్యం ఐదు వాళ్ళు, పాపం ఐదు వాళ్ళు, వ్యాధులు పదిహేను వాళ్ళు వచ్చును, కొంతమంది పదిహేను వాళ్ళు, ఆచారం ఏడు వాళ్ళు, అనాచారం ఏడు వాళ్ళు, పుట్టు ఐదు వాళ్ళు, మరణాన్ని ఐదు వాళ్ళు, దేశోపద్రవం దేశాల ఉపద్రవం వచ్చు పదకొండు వాళ్ళు, దేశ స్వాస్థ్యం తొమ్మిది వాళ్ళు, దర్శనం వచ్చి పదిహేను వాళ్ళు, శునశ్శేపం శృంగార సేవములు పదిహేను పదకొండు వాళ్ళు, కీటక భయం పీటలు వచ్చి పదమూడు వాళ్ళు, నాశనం పదకొండు వాళ్ళు, హింసక భయం ఎలుకల భయం పదమూడు వాళ్ళు, నాశనం ఏడు వాళ్ళు, సర్పోద్రవం పాముల భయం పదకొండు వాళ్ళు, నాశనం తొమ్మిది వాళ్ళు, కామం తొమ్మిది వాళ్ళు, లోపం ఏడు వాళ్ళు, మోహం ఏడు వాళ్ళు, మదం ఏడు వాళ్ళు, మాత్సర్యం ప పదమూడు వాళ్ళు, సుఖం మూడు వాళ్ళు, దుఃఖం ఏడు వాళ్ళు, భోగం తొమ్మిది వాళ్ళు, విడంబం తొమ్మిది వాళ్ళు, పదకొండు వాళ్ళు, తొమ్మిది వాళ్ళు.
Donate food on your special day. మేము పేదవారి కోసం అన్నదానం, ఫుడ్ డొనేషన్ చేస్తున్నాము. మీరు మీ పుట్టినరోజు లేదా పెళ్లి రోజున మరియు స్పెషల్ డే రోజున అన్నదానం చేయాలి అనుకుంటున్నారా? మీరు మీ పనిలో బిజీగా ఉండి అన్నదానం చేయడం వీలు కాకుంటే మమ్మల్ని సంప్రదించండి. Helping Society of Korutla for the needy people. మీరు ఫుడ్ పంపిస్తే డొనేట్ మేం చేస్తాము, లేదా పదిహేను వందల రూపాయలు మాకు పంపిస్తే మీ తరపున మేము అన్నదానం చేస్తాము. ఇరవై ఐదు మందికి అన్నం, వాటర్ బాటిల్ అందజేయబడును. ఫుడ్ బాక్సు పైన మీ ఫోటో వేసి మరియు మీ పేరు రాస్తాము. ఫుడ్ డొనేషన్ చేస్తున్న ఫొటోస్ను వీడియోగా చేసి పంపుతాం. Helping Society of Korutla for the needy people, Jawahar Road, Korutla. మా cell number nine four nine double zero double four one eight seven, nine five seven three zero one seven double zero seven, nine double four one triple six three two zero.